వాల్మీకి మహర్షి రచించిన 24,000 శ్లోకాల మహాకావ్యం Valmiki Ramayanam. ఇందులో ఉన్న ప్రతి ఒక్క శ్లోకాన్ని దాని అసలు భావంతో మీకు అర్థమయ్యేలా చెప్తూ ఒరిజినల్ వాల్మీకి రామాయణాన్ని మీ అందరికీ దగ్గర చేయడమే మా లక్ష్యం. ఈ చిన్న ప్రయత్నం. బాలకాండ మొదటి భాగంలో వాల్మీకి మహర్షి దేవర్షి నారదుణ్ణి ఒక ప్రశ్న అడుగుతాడు. ఈ భూలోకంలో సద్గుణాలతో నిండిన సంపూర్ణ మానవుడు ఎవరైనా ఉన్నాడా? అప్పుడు నారదుడు ఇలా అంటాడు. ఓ మహర్షి, నీవు అడిగిన సద్గుణాలతో నిండిన సంపూర్ణ మానవ గుణాలు సాధారణంగా మనుషుల్లో ఉండవు. కానీ ఒక మహాపురుషుడు ఉన్నాడు. అతడే ఇక్ష్వాకు వంశంలో జన్మించిన శ్రీరాముడు. శ్రీరాముడు ప్రజల చేత కీర్తింపబడినవాడు, సకల ధర్మాలు తెలిసినవాడు, ధర్మం ప్రకారమే జీవించినవాడు, ఎప్పుడూ సత్యమే పలికేవాడు, నీతిమంతుడు, బలవంతుడే కాదు బలాన్ని అదుపులో పెట్టుకున్నవాడు, కోపం లేనివాడు కాదు కోపాన్ని నియంత్రించినవాడు, ప్రజలను పాలించినవాడు కాదు ప్రజల కోసం జీవించినవాడు, దానం చేయమని చెప్పినవాడు కాదు దానం చేసి చూపినవాడు, పాపం చేయనివాడు మాత్రమే కాదు పాపబుద్ధే లేనివాడు, శరణు కోరిన వారిపై కరుణ చూపించగల కరుణామయుడు, సాధువులు దీనులపై మాత్రమే కాదు సకల ప్రాణుల పట్ల ప్రేమ దయా కలిగినవాడు, దుష్టులను శిక్షించి సజ్జనులని రక్షించేవాడు, కోపం వస్తే ప్రళయాగ్నిలా ఉంటాడు, ఓర్పులో మాత్రం భూదేవిలా ఉంటాడు, మహాసముద్రంలా గంభీరంగా ఉంటాడు, అసాధ్యమని ఎప్పుడూ అననివాడు, ఎదుటివారి పట్ల గౌరవం కృతజ్ఞతాభావం కలవాడు, అనుకున్న పని తప్పకుండా నెరవేర్చగల దృఢ సంకల్పం కలవాడు, అసూయ ద్వేషాలు లేనివాడు, మహాతేజస్సుతో ప్రకాశించేవాడు, స్థిరబుద్ధి కలవాడు, వేదశాస్త్రాలు తెలిసినవాడు, శరీరం, మనసు, మాట, ప్రవర్తన అన్నీ సమపాలల్లో సమతుల్యంగా ఉన్న సంపూర్ణ మానవ రూపం, సకల శుభలక్షణాలు ఉన్నవాడే కౌశల్యాపుత్రుడు శ్రీరాముడు. ఇలా ఆ దేవుడు ఈ భూమిపైనే జన్మించి మనలాగే జీవించి మనకి ఎలా జీవించాలో చూపించాడు. అందుకే రామాయణం ఒక కథ కాదు, ఒక సాక్ష్యం, ఎలా జీవించాలో చెప్పే జీవనశాస్త్రం. రాముడు దేవుడు మాత్రమే కాదు, మనలాగే జన్మించి మనకంటే గొప్పగా జీవించిన ఒక ఆదర్శ మానవుడు. ఇలానే ఒరిజినల్ వాల్మీకి రామాయణాన్ని సింపుల్గా తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you. జై శ్రీరామ్, జై హింద్.